హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి పెసరట్లు ఇస్తున్నాను. పెసరట్లు, పెసరు దోశ అన్నట్టు. పెసరట్లు అంటే సింపుల్ రెసిపీయే. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకునే టిఫిన్ అన్నట్టు సింపుల్ రెసిపీ. కాంబినేషను నేను ఛానల్లో పెట్టిన పౌడరు, పప్పులతో చేసిన పౌడరును చట్నీ, టిఫిన్ చట్నీ. ముందుగా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ నానబెట్టుకోవాలి, నేను చూపిస్తాను అండి. పెసర్లు, ఒక పెసర్లు ఎన్ని తీసుకున్నామో అన్ని బియ్యం తీసుకున్నా నేను. మినపప్పు మాత్రం ఒక చిన్న స్టీల్ కప్పే తీసుకున్నా. పెసర్లదే టేస్ట్ ఎక్కువ రావాలి కనుక పెసర్లు ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ఇవి తక్కువ క్వాంటిటీ తీసుకున్నా. బియ్యం ఎందుకు సమానం అని అంటే ఇది కొంచెం క్రిస్పీగా వస్తాయి కదా, పెసరపప్పు మెత్తగా రానియకుండా చూస్తుంది అన్నట్టు, పెసర్లు మెత్తగా అవుతుంది అన్నట్టు అవి. అందుకనే ఇట్లా బియ్యం ఎక్కువ తీసుకుంటే క్రిస్పీగా ఉంటాయని బియ్యం ఎక్కువ తీసుకున్నా నేను. ఇవి మంచిగా నానాలి, ఒక 8 అవర్స్ దాకా నానాలియాలి. తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు 2-3 పచ్చిమిర్చి వేసుకోండి, ఎందుకంటే పెసర్లు కొంచెం పచ్చివాసన వస్తాయి. అందుకనే 2-3 పచ్చిమిర్చిను ఉంటే అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కరివేపాకు అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నేను అల్లం వేయట్లే కదా అని కరివేపాకు వేయలేదండి. ముందుగానే కొంచెం గిన్నెలో సాల్ట్ వేసుకోవాలి, పులుతుంది కదా తొందరగా పెసరపప్పు, పెసరపిండి తొందరగా పులుతుంది కనుక ఉప్పు వేసుకున్నాం అనుకోండి పులువది. తెల్లారి కూడా ఉన్నదనుకోండి ఓమ కలుపుకోవాలి. ఓమ కలుపుకుంటే పులిసిన టేస్ట్ రాదు, వేరే ఫ్లేవర్, ఈ ఫ్లేవరే ఉంటుంది. అంతే అండి. మంచిగా పిండి మాత్రం కొంచెం గట్టిగానే పట్టుకోవాలి. పెసరు అట్లా అంటే కొంచెం మందగా వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే నేను పలచగానే వేసుకున్నా. టేస్ట్ మాత్రం బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్ రెసిపీ కదండి, నైట్ నానబెట్టుకొని పొద్దున్నే చేసుకునేది. అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.